బేసికలీ ఆయన ఏం చేశాడంటే ఈ వాళ్ళ ఇల్లు దగ్గర దగ్గర ఉంటుంది సో వీళ్ళ టెరెస్ నుంచి వాళ్ళ టెరెస్ వరకు వితౌట్ ఎనీ ప్రాబ్లం వెళ్ళిపోవచ్చు దూకి వెళ్ళిపోవచ్చు సో ఆయన ప్రకారం ఆయన దూకేసి అక్కడ వెళ్ళి ఒక క్రికెట్ బ్యాట్ వాళ్ళ ఇంట్లో ఒక క్రికెట్ బ్యాట్ ఉంటుంది ఆ క్రికెట్ బ్యాట్ దొంగతనం చేయడం అని ఆయన దగ్గర పెట్టుకోవడం అని అనుకొని వెళ్ళాడు సో అది వెళ్తప్పుడు అక్కడ అది బ్యాడ్ తీసుకొని బయటకు వస్తేప్పుడు ఆ పాప హ్యాస్యర్ ఆ సీనియర్ చూసినాక వెంటనే అరిచింది అరిస్తే ఈయన భయపడి ఇమీడియట్లీ ఆమెకి అక్కడ ఇంట్లో బెడ్రూమ్లో తోసేసి అక్కడ ఆయన దగ్గర ఉన్న ఆయన ఒక నైఫ్ పట్టుకు వెళ్ళాడు సో ఆ నైఫ్తో ఈ స్టాప్టర్ ఆయన దాన్ని వచ్చేసాడు ఇన్ఫ్యాక్ట్ మనకి తర్వాత ఇన్వెస్టిగేషన్ డీటెయిల్లో చూసినప్పుడు మన ఐస్ రియలైజ్ దట్ ఇషియల్ స్టేజెస్లో కూడా ఎగ్జామ్ నిన్న ఆయనతో మాట్లాడేటప్పుడు హీఆర్ యాక్చువల్లీ దిస్ ద ఇన్వెస్టిగేటర్స్ బై టెలిక్ దాట్ నాకు వినిపించింది పాప అరిచినట్టు వినిపించింది అండ్ టెన్ ఓ క్లాక్ అలాగే ట్రై టు టెల్ సమ్ స్టోరీ అరౌండ్ దాట్ బట్ అది అప్పుడు డిఫరెంట్ సర్కమ్స్టాన్సెస్ ఇన్వెస్టిగేషన్ చేస్తుంటూ అది తెలిసింది తర్వాత